మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఇలా బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? అత్యంత ముఖ్యంగా మరి ఉదయంనే లేచి ప్రార్థన చేసుకుని వాక్యం ధ్యానించుకున్నారా? ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి మన జీవితాల్లో. ఎందుకంటే వేకువనే లేచి నువ్వు మొరపెట్టినప్పుడు నీకు ఏదైతే నష్టంగా, కష్టంగా, భయంకరమైనటువంటి శోధనగా, భయంకరమైనటువంటి చీడ పీడ, అపాయము, కీడుగా, అనారోగ్య పరిస్థితులుగా, కుదరని కఠినమైనటువంటి సమస్యలుగా ఏదైతే ఉందో దానిని దేవుడు ఆ యొక్క ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ ద్వారా ఎంతో స్పష్టమైనటువంటి విడుదలనిస్తాడు. భయంకరమైనటువంటి సమస్యల నుంచి విడుదలిస్తాడు. భయంకరమైన పరిస్థితుల నుంచి విడుదలిస్తాడు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎంత క్లిష్ట కష్ట పరిస్థితి అయినా సరే దేవుడు విడుదలిచ్చే దేవుడు అండి. ఎందుకంటే మన జీవితంలో అనేక రకాలైన సమస్యలు ఎలా వస్తాయంటే అవి ఒకరికి చెప్పుకోవడానికి కూడా వీలు లేనటువంటి భయంకరమైన పరిస్థితులు వస్తాయి. అవమానకరమైన, తృణీకరమైనటువంటి భయంకరమైన పరిస్థితులు వస్తాయి. అవన్నీ కూడా మరి పోవాలంటే ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ చాలా ఇంపార్టెంట్. అందుకే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఇలా దేవుడు సెలవిస్తున్నాడు, నూతనముగా నూతనముగా అనుదినము ఆయనకు నీ మీద వాత్సల్యత పుట్టుచున్నది. నూతనముగా ప్రతి దినము ఆయనకి అనుదినము నీ మీద నూతనముగా వాత్సల్యత పుట్టుచుందంట. లోకంలో మన మీద ఎవరైనా మరి మన అవసరతను బట్టి, అంటే వారి యొక్క అవసరతను బట్టి మనల్ని ప్రేమించినట్లు, మన దగ్గరకు వచ్చినట్లు ఉంటారే కానీ నిజమైన ప్రేమను వారు కనపరచరండి. మన దగ్గర ఏదన్నా ఉన్నప్పుడు, మన అవసరత వారికి ఉన్నప్పుడు, లేదా మన దగ్గర మరి వారికి మించినటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే మనల్ని ఆదరిస్తారు, వాత్సల్యత చూపిస్తారు, ప్రేమ చూపిస్తారు. లేదా మనకి చెడ్డ పేరు ఉన్నప్పుడు, లేదా మనకి మంచి పేరు లేనప్పుడు, మనకి ఏమీ లేనప్పుడు ఎవరు మా దగ్గరికి మన దగ్గరికి రారండి. కానీ దేవుడైతే ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, అనుక్షణము అనుదినము ఆయనకి నీ మీద వాత్సల్యత పుట్టుచున్నదంట. ఎవరు చూపిస్తారండి ఈ లోకంలో వాత్సల్యత? నూతనముగా ప్రతిదినము. ఈ రోజు నువ్వు ఎవరినైనా గబక్కన నోరుచారి ఒక మాట అన్నావు అనుకో, సడన్ గా ఏదన్నా ఏదో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఏదైనా ఒక మాట అన్నావు అనుకో, ఆ మాటను అలాగే పట్టుకొని ఉంటారు, దాన్ని విడిచిపెట్టరు. సా మనకి పరిశుద్ధ గ్రంథం చెప్పేది నీ కోపము సాయంత్రం కల్లా మానిపోవాలని ఉంటే అసలు ఆ వాక్యానికి లోబడరు. ఆ మాట అంది, అలా అంది, ఆమె స్వభావం అంతే, ఆమె అలానే మాట్లాడుతుంది అని నిన్ను గుచ్చి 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 నీ జీవితం అంతా నిన్ను వేధిస్తానే ఉంటారు. కానీ నీ దేవుడు అలా కాదండి. అనుక్షణము అనుదినము నీ మీద నూతనముగా ఆయనకి వాత్సల్యత పుడుతుందంట. ఎవరన్నా ఇద్దరు ముగ్గురు కూర్చొని మూడో వ్యక్తితో మాట్లాడుకునేటప్పుడు ఏమంటారో తెలుసా? ఆ వదిన ఆమె ఎలా అంది అంటే, అవునండి ఆమె అలాగే ఉంటది, ఆమె స్వభావం ఎంతండి అని అంటారు. కాబట్టి నీ దేవుడు అలా కాదండి.
మన పాపములన్నీ ఆయన వీపు వెనక వేసుకొని నేను ఇక జ్ఞాపకము చేసుకోనమ్మా, నువ్వు నా యొద్ద నమ్మకంగా ఉన్నట్లయితే నేను నిన్ను అనుదినము దీవిస్తాను, అనుదినము నీ పైన వాత్సల్యం చూపిస్తానని సమరయ స్త్రీని ప్రేమించి ఆదరించిన దేవుడు, పాపాత్మురాలైన స్త్రీని ప్రజలందరూ తృణీకరించిన ఆమెను ఆదరించి నీ విశ్వాసము గొప్పదని ఆమెను ఆశీర్వదించిన దేవుడు ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నాడు. అనుదినము నూతనముగా ఆయనకి నీ మీద వాత్సల్యత పుడుతుంది. ఇటు వాక్యాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఈ లోకంలో నాయన మేము తృణీకరించబడి అవమానించబడి ఎన్నో రకాలైనటువంటి వేదనలు అనుభవిస్తున్న పరిస్థితుల్లో నీవున్నావని మమ్మల్ని ఆదరించిన దేవా నీకు వందనాలయ్యా. ఈ లోకం తృణీకరించవచ్చు, ఈ లోకం అవమానపరచవచ్చు, ఈ లోకము నా తండ్రి ఏ ప్రేమలు లేక అల్లాడిపోవచ్చు, కానీ తండ్రి నీవైతే అనుదినము వాత్సల్యం చూపించే దేవుడు అయినందుకు నీకు వందనాలయ్యా. ఎవరైతే వ్యాధి బాధల్లో రోగముల్లో ఉన్నారో అటు బిడ్డల్ని నాయన మీరు ఆదరించండి తండ్రి. అత్యద్భుతంగా ప్రభువా నీ ఆత్మ బలముతో నింపండి. చిన్న బిడ్డలేమి, వృద్ధులేమి, యవ్వనస్తులేమి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి, రైతుల్ని, ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని జ్ఞాపకంలో ఉంచుకోండి. విడిపోయిన కుటుంబాల్ని కోర్టు కేసుల నుంచి ఆయా రకాల సమస్యల నుంచి విడుదల దయచేయండి. ఆయా గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి. స్థానిక సంఘాలను మీరు ఆశీర్వదించండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టుకొని సన్నిధించి నీకే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.